ముందుగా అందరికీ కల్వకుర్తి డివిజన్లోని అందరి ప్రజలందరికీ నా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ థర్టీ ఫస్ట్ రోజు ఈ రోజు నైట్ ఎలాంటి తాగి కానీ వాహనాలను నడపకూడదు. దానివల్ల ప్రమాదం అనేది జరిగే ఛాన్స్ ఉంటుంది. ఎదుటి వాళ్ళు కూడా ప్రాణాలు పోతాయి, కుటుంబం అంతా చిన్న భిన్నమయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అందరినీ కోరుతున్నాను, తాగి నడపకూడదని కోరుతున్నాము. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఈ తాగి ఒకవేళ ఉన్నట్టయితే డ్రైవర్ని ఎంగేజ్ చేసుకోండి, ఆటోలను ఎంగేజ్ చేసుకోండి, క్యాబ్స్ని ఎంగేజ్ చేసుకోండి. తాగని వాళ్ళు ఎవరు ఉంటే ఫ్రెండ్స్ని వాళ్ళని తీసుకుని వెళ్ళండి. ఇంటికి క్షేమంగా చేరాలని కోరుతున్నాము. అసలు యాక్సిడెంట్స్ అనేది జరగకూడదు అనేది మా ఎస్పీ గారి యొక్క ఆదేశాల ప్రకారం చెప్పడం అనేది జరిగింది. మీ అందరి ప్రజలందరూ తెలియజేస్తున్నాను పోలీసు యొక్క ముఖ్యము. అలాగే నైట్ వెహికల్ చెకింగ్ స్టార్ట్ అవుతుంటది. డ్రంక్ అండ్ డ్రైవ్ దొరికినట్టయితే జైలు పాలయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరంతా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదని, మైనర్లకు వెహికల్స్ ఇవ్వకూడదని, ట్రిపుల్ రైడింగ్ వెళ్ళకూడదు, వెళ్ళి ప్రమాదాలకు గురి కావద్దని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ డీజేలు పెట్టి, ఈ సౌండ్ పెట్టి మా సౌండ్ పొల్యూషన్ కలిగించొద్దని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రశాంతంగా ఇంట్లో చేసుకోవాలని, పండుగ వాతావరణంలోనే చేసుకోవాలని కోరుతూ తెలియజేస్తున్నాను ప్రజలందరికీ.
పార్టీ పెట్టుకుంటే
ఎలాంటి పార్టీ పెట్టుకోవాలన్నా, ఫామ్ హౌస్ లో పార్టీ పెట్టుకోవాలన్నా కూడా పోలీస్ పర్మిషన్ అవసరం. ఇంతవరకు పోలీస్ పర్మిషన్ ఎలాంటివి రాలేదు. ఈ డ్రగ్స్ వాడకం ఇట్లాంటివి చేసినట్లయితే తీవ్ర చర్యలు తీసుకుంటాము. ఈ ఫామ్ హౌస్ యజమాన్యాల పైన కూడా చర్యలు తీసుకుంటాము. డ్రగ్స్ అట్లాంటివి తీసుకున్నట్లయితే అది ఎలాంటి దానికి తావు లేకుండా, ఇల్లీగల్ యాక్టివిటీ తావు లేకుండా ఉండాలని కోరుతున్నాము.
ఇళ్ళ మధ్యలో కూడా
మేము ఎట్టి పరిస్థితుల్లో డీజే కానీ సౌండ్ ఇవ్వము. ఓన్లీ సౌండ్ బాక్స్ కానీ అది కూడా పర్మిషన్ తీసుకొని పెట్టుకోవాలి. అది కూడా ఇన్ టైంలో బంద్ చేసుకోవాలి. యాజ్ పర్ సౌండ్ పొల్యూషన్ పదకొండు రోజుల లోపే బంద్ చేసుకోవాలని కోరుతున్నాను.
ఈరోజు.
డ్రంక్ అండ్ డ్రైవ్ ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి స్టార్ట్ చేయబడుతుంది. ఈ పట్టణంలో నేను మిగతా ఏరియాలలో కూడా చెక్ పోస్టులు పెట్టడం జరుగుతుంది. ట్రిపుల్ రైడింగ్ ని అందరు పోలీసులంతా అందరూ రోడ్డు మీదకి వచ్చేస్తారు. ఏ చిన్న ఇన్సిడెంట్ కాకుండా కాపాడే బాధ్యత మాది కాబట్టి ఈ పెట్రోలింగ్ తీవ్ర తీవ్ర ఉంటుంది. డబుల్ చేస్తున్నాము, చెక్ పోస్టులు పెడుతున్నాము, వెహికల్ చెకింగ్ పాయింట్స్ పెడుతున్నాము. ఇవన్నీ మా పరిధిలో విజిబుల్ పోలీసింగ్ ఈ రోజు మొత్తం నైట్ మొత్తం.